సాకర్ అదేనండి ఫుట్బాల్. ఇంటర్నేషనల్ లెవెల్లో ఎంత ఫేమసో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంత ఫేమస్ స్పోర్ట్లో india చాలా వెనకబడి ఉంది. ఎంతంటే అసలు indian football టీమ్కి స్పాన్సర్షిప్ చేయడం అవసరమా అని క్లబ్ ఓనర్స్ అంటున్నారు. క్లబ్ సీఈఓలు కూడా ఈ గేమ్కి కోట్లు కుమ్మరించాలా అని సందేహంలో పడుతున్నారు. అసలు indian football ఎంత పడిపోయిందో తెలుసుకోవాలంటే కొన్నేళ్ల క్రితం జార్డన్ టీంతో జరిగిన మ్యాచ్ కన్నా ముందుకు వెళ్లాల్సిన అవసరం లేదు. కొన్నేళ్ల క్రితం అమ్మన్లో టీమిండియా జార్డన్ టీంతో తలపడింది. ఆ మ్యాచ్ సమయంలో జార్డన్ టీం చాలా ఇబ్బందులు పడింది. బ్యాడ్ వెదర్, వరదలతో అతడి టీం ముప్పై రెండు గంటల పాటు కనిపించకుండా పోయింది. అంత టెన్షన్తో గ్రౌండ్లోకి దిగిన జార్డన్ టీం చేతిలో కూడా india టూ టు వన్ తేడాతో చిత్తయింది. ఆ తర్వాత Jordan team two thousand twenty three A F C Asian Cup finals ఆడింది. Two thousand twenty six FIFA World కప్కు కూడా క్వాలిఫై అయింది. ఇదంతా కూడా నైంటీ సిక్స్త్ ర్యాంక్లో ఉండి చేసింది. అదే india టీంని చూస్తే నూట ముప్పై మూడవ ర్యాంక్లో ఉంది. పదేళ్లలో నూట ముప్పై ఐదవ ర్యాంక్ నుంచి నూట ముప్పై మూడవ ర్యాంకుకు చేరుకుంది అంతే. ఇంత దారుణంగా ఉంటే ఎవరు మాత్రం డబ్బులు పెట్టాలని అనుకుంటారు? ఇదే విషయాన్ని బెంగళూరు ఎఫ్సి ఓనర్ పార్థ్ జిందా అన్నారు. టీం పర్ఫార్మెన్స్ చెత్తగా ఉంది, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇంత దారుణంగా ఉండకూడదు అన్నారు. ఆఖరికి ఇండియన్ గ్రూప్ బాటంకు నెట్టేసిన హాంకాంగ్ టీం కూడా two thousand twenty seven Asian కప్కు qualify అయింది.